M NEWS కి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఈ రోజు తన నామినేషన్ వేశారు. అనంతరం నాలుగు వేల మందితో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ అధ్యక్షతన బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరయ్యారు కాకినాడ జనసేన పార్టీ ఎంపీ అభ్యర్థి తంగేళ్ల ఉదయ శ్రీనివాస్, జగ్గంపేట జనసేన ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, జగ్గంపేట బీజేపీ ఇన్ఛార్జి దాట్ల కృష్ణవర్మ, జగ్గంపేట నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం తామరపల్లి గ్రామంలో టీడీపీ సీనియర్ నేత నెక్కంటి బాలకృష్ణ నివాసం వద్ద ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న అమలాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి హరీష్ మాథుర్, రామచంద్రాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ మాథుర్ మాట్లాడుతూ అమలాపురం ఎంపీగా గెలిచిన తర్వాత తన తండ్రి జీఎంసీ బాలయోగి ఆశయాలు నెరవేర్చడమే తన బాధ్యత అన్నారు. ఎవరి సుభాష్ అనే స్థాయి నుంచి శభాష్ సుభాష్ అనే స్థాయిలో రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలు ఆదరణ చూస్తుంటే భారీ మెజార్టీతో గెలవడం తథ్యమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై రెండో తేదీన తన నామినేషన్ కు భారీ ఎత్తున కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని సుభాష్ విజ్ఞప్తి చేశారు. ముందుగా దివంగత ఎన్టీ రామారావు చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రేవు శ్రీను, రవ్వ భూషణం, మాజీ జెడ్పీటీసీ మేడిశెట్టి రవికుమార్, సలాది రమేష్, చొల్లంగి వెదుల్లయ్య, మాజీ వైస్ చైర్మన్ కట్టా నాగేశ్వరరావు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంతమంది మీరు వచ్చి నా నామినేషన్కి ఆశీర్వాదాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి ఉందంటే ఇంకంతకంటే ఎవరు ఏం కావాలి నాకు? ఇప్పుడు కూర్చోరు తమ్ముడు, నువ్వు అందరి నాయకత్వం. నేను కోరుకున్నది ఏంటంటే, ఇవాళ వరకు రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్నాం ప్రచారం చేయడంలో మనం. దానికి గల కారణం కార్యకర్తల యొక్క సహకారం. రెండు మాసాలు బట్టి ఎన్నికల ప్రచారం చేస్తున్నాం మనం. మహిళా గళం గారి ప్రతి ఇంటింటికి తిరిగారు, మళ్ళీ రెండోసారి వాళ్ళు తిరగడం మొదలు పెట్టారు. అలాగే యువగళం అని చెప్పేసి కార్యక్రమాన్ని తీసుకున్నాం, వాళ్ళు కూడా ప్రతి ఇంటింటికి వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే దళిత గళం అని చెప్పేసి కార్యక్రమం తీసుకున్నాం. దళితులందరూ దళితుల పార్టీలకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వల్ల జరిగినటువంటి అన్యాయాలు విపులంగా చెప్తూ మరి ఎప్పుడూ లేనటువంటి చేంజ్ని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే బీసీ డిక్లరేషన్ అది మొన్నటి నుంచే ప్రారంభించాం. ఈ బీసీ డిక్లరేషన్ వీళ్ళు కూడా బీసీ పేటలన్నింటికీ వెళ్ళి రేపు రాబోయేటటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వల్ల చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బీసీలు జరిగేటటువంటి కార్యక్రమాలు ఏంటి, తెలుగుదేశం పార్టీ గతంలో తెలు బీసీలకు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి అన్న దాని మీద చాలా సవివరంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ చేస్తున్నారు, కష్టపడే వాళ్ళు కష్టపడుతున్నారు. అందరూ అన్ని వేళలా టైంను కేటాయించలేరు. మీకు వీలున్నప్పుడు టైంను కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నాలుగు కార్యక్రమాలే కాదు, నవీను ఉన్నటువంటి అప్పలరాజు గారు కానీ ఈ నాయకులందరూ, ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. మా కోడలు లక్ష్మీదేవి ఒక పక్క ఒక మండలంలో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది, కొంతమంది కార్య కార్యకర్తల్ని వేసుకొని. అలాగే నా కూతురు సునీత ఒక ప్రాంతంలో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం నేను రోడ్ షో చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ త్రీ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.